హాయ్ అండి, నేను మీ రమ. Welcome to Prakruthi 111. రాయలసీమ స్టైల్ కలగూర సద్ద రొట్టె చేసేద్దాం. ముందుగా నేనైతే మట్టి కుండ తీసుకున్నాను. మీరు ఏ పాత్ర అయినా వాడుకోవచ్చు. పాత్రలో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత శుభ్రం చేసుకుని తరుక్కున్న కూరగాయలన్నీ కుండలో వేయాలి. నేనైతే 15 రకాల కూరగాయలు వాడాను. మీరు మీకు ఎన్ని అందుబాటులో ఉంటే అన్ని రకాలు వాడుకోవచ్చు. వేసిన కూరగాయలన్నీ బాగా కలపాలి. కూరగాయలన్నిటినీ బాగా కలిపిన తర్వాత సరిపడంత ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత తగినన్ని నీళ్లు పోసి కలిపి మూత పెట్టి ఉడికించాలి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత కలుపుకొని 2 స్పూన్ల నువ్వులు, 3 జీడిపప్పులు మిక్సీకి వేసి రెడీ చేసి పెట్టుకోవాలి. టమోటా మిక్సీకి వేసుకున్న పొడి వేసి ఉడికించుకోవాలి. ఆఖరిలో ధనియాల పొడి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక టేస్టీగా కలగూర రెడీ. సద్ద రొట్టె కోసం ఒక బౌల్లో సద్దపిండి తీసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ చూపించబోయే విధంగా ముద్దలా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక ముద్ద తీసుకొని ప్లేట్లో నువ్వులు వేసుకొని పిండి ముద్దను అందులో అద్దుకోవాలి. పీట మీద పిండి వేసుకొని చూపిస్తున్న విధంగా రొట్టె చేయాలి. రొట్టె వెడల్పుగా కొట్టిన తర్వాత జాగ్రత్తగా తీసి పెనం మీద వేయాలి. వేసిన తర్వాత తడిగుడ్డతో నీళ్లు తిప్పాలి. ఆ తర్వాత రొట్టెను నెమ్మదిగా అటు ఇటు తిప్పుతూ చుట్టూ కాలేలాగా చూసుకోవాలి. అంతేనండి, సంక్రాంతి స్పెషల్ రాయలసీమ స్టైల్ కలగూర సద్ద రొట్టె రెడీ.